నమస్కారం, pooja tv కార్యక్రమానికి స్వాగతం. నేను సహస్రం. మనిషి పుట్టుక చావుకి ఒక లయ ప్రక్రియ నిమజ్జనానికి దగ్గర సంబంధం అనే సంకేతాలు చాలానే ఉన్నాయి. మరి ఆ దగ్గర సంబంధాలు ఏంటి? గణేష్ ఉత్సవాలు అంటే ఇతర ఏ పండుగలు జరుపుకున్నా కానీ నిమజ్జనం ఉండదు. కానీ కేవలం గణేష్ పండుగ ఉత్సవాలలో మాత్రమే గణేష్ని జరిపిన తర్వాత ఖచ్చితంగా నిమజ్జనం చేస్తారు. ఎందుకు చేస్తారు? ఇలాంటి ప్రశ్నలు చాలా మందిలోనే ఉన్నాయి. మరి ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వాస్తు పండిత జ్యోతిష్యులు జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, గణేష్ ఉత్సవాలు అంటే మన భారతదేశంలో చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. సో ఇతర రాష్ట్రాల కన్నా ఈ మధ్యన ఈ మహారాష్ట్ర, తెలంగాణలో చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. కానీ ఈ పండుగని నిర్వహించడానికి కొంతమంది ఏదో సెలబ్రేషన్స్ లానే చేసుకుంటున్నారు తప్ప అసలు ఆంతరాజ్యం, ఎందుకు నిమజ్జనం చేస్తున్నారు, ఎందుకు ఈ నవరాత్రులు చేస్తున్న విషయాలు ఎవరికీ తెలియదు. సో ఈరోజు మా pooja tv ప్రేక్షకులకు మీరు చెప్పగలుగుతారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. వినాయక నిమజ్జనోత్సవం అందరికీ కూడా ఈ యొక్క వినాయకుడి నవరాత్రుల ఉత్సవాలు చేసుకున్న తర్వాత వినాయక నిమజ్జన అనేటువంటిది నవరాత్రుల పర్యంతము మనము స్వామివారిని పూజలు చేసి అనేకమైన నైవేద్యాలు పెట్టి నిమజ్జనోత్సవం చేస్తాం. ఆ నిమజ్జనోత్సవానికి ఉన్న విశేషం ఏంటి అంటే అనంత చతుర్దశి తిథి రోజు ఈ యొక్క నిమజ్జనోత్సవం చేస్తుంటాం. ఈ అనంత చతుర్దశి అంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి తిథి ఇది. చతుర్దశి భువనాధీశ్వరుడు అంటే విష్ణుమూర్తి. మరి ఇక్కడ నిమజ్జనకి విష్ణుమూర్తికి ఉన్నటువంటి ఏంటంటే ఈ యొక్క చతుర్దశి రోజే ఎందుకు నిమజ్జన అంటే, ఈ చతుర్దశి రోజున మనకు మోక్షకారకుడు ఎవరు? విష్ణుమూర్తి. అంటే ప్రతి జీవికి కూడా మోక్షాన్ని ఇచ్చేటువంటి ఏకైక మనకు దేవుడిగా చెప్పబడింది ఒక విష్ణుమూర్తి మాత్రమే మోక్షాన్ని ఇచ్చేటువంటి వారు. మిగతా వారంతా కూడా ఉత్తమ లోకాలు, ఉత్తమ గతులు, వాళ్ళ యొక్క లోకాలను ప్రసాదించేటువంటి వారు. వాళ్ళ యొక్క సాక్షాత్కారంతో మనం చేసే జపం వ్రతం బట్టి ఉంటుంది. అయితే ఈ వినాయక నిమజ్జనంలో ప్రత్యేక అంశం ఏంటంటే, ఏదైతే పార్వతీదేవి తనను ఒక నలుగు పిండితో తయారు చేసి ప్రాణప్రతిష్టాపన చేసి తద్వారా వచ్చేటువంటి బాలుడు రూపమే గణపతి రూపం మనం నవరాత్రులు చేసుకుంటాం. అయితే ఈ నిమజ్జన పూర్వం కూడా అమ్మవారు కూడా స్నానాధికం చేసేటప్పుడు చేసేటువంటి నలుగు పిండితోనే ప్రతిష్ఠ చేసింది అమ్మవారు. అంటే ఇప్పుడు మనం ఏంటి దీని అర్థం ఏంటి అంటే, ఆ మట్టి ఏదైతే ఉందో అమ్మవారికి ఉన్నటువంటి మట్టి కావచ్చు, లేకపోతే ఆ యొక్క పసుపుతో అమ్మవారికి పసుపు రాసుకున్న దాంతో ఆ యొక్క బాల రూపాన్ని సృష్టించింది. సృష్టించి మళ్ళీ దాన్ని వినాయకుడి రూపంలో ప్రతిష్ఠ చేశాం. అంటే దానికి అనేకమైన కథనాలు ఉన్నాయి, మీకు కూడా తెలిసినటువంటి కథనాలు.
అవును.
వినాయక ఆధిపత్యం ఎట్లా వచ్చింది, వినాయకుడు ఉద్భవం, దాని చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. వినాయకుడు ఉద్భవం నుంచి మొదలు పెడితే ఆయన మూషికాసుర సంహారం వరకు కూడా అలా చెప్పుకుంటా కథలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. తర్వాత అందరికీ తెలిసినటువంటి కథలే. కాకపోతే ఈ వినాయక నిమజ్జనం గురించి ఏంటంటే, మనిషి నిత్య జీవి. అంటే ఒక జీవి మనకు రావాలి అంటే నారు పోసిన వాడు నీరు పోయడా అని చెప్పి అని అంటుంటాం. అంటే నారు అంటే మనలో ఉండేటువంటి దేహంలో ఉన్నటువంటి మలిన్యం. అంటే ఏదైనా దేహంలో ఉండేటువంటి దాన్ని మళ్ళీ మట్టిలోనే మనం ఉద్భవిస్తుంది. ఇప్పుడు చెట్టు చిన్న మొక్క ఒక విత్తనం నాటుతారు, అదేంటంటే కొన్ని రోజులకి మెల్లిగా ఒక చిన్న మొక్కగా తయారై చెట్టుగా తయారవుతుంది. మళ్ళీ అది కొంతకాలానికి దాని సమయం వచ్చినప్పుడు అదే పడిపోవటం, మళ్ళీ ఆ గింజలు భూమిలో పడటం, మళ్ళీ ఇంకొక మొక్కగా రావటం. అంటే ఇది ఇక్కడ ఉన్నటువంటి పర్యంతం ఏంటంటే ఒక సృష్టిలో జరిగేటువంటి రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ విత్తనం అంటే ఏదైతే నాటుతామో మనం భూమిలోకి వెళ్ళిపోతుందో మళ్ళీ అది జీవి మళ్ళీ భూమిలోకే ప్రవేశిస్తుంది. అంటే ఏంటంటే ప్రతి మనిషి కూడా జీవి ఉన్నప్పుడు మళ్ళీ మట్టిలో నుంచే పుట్టడం, మళ్ళీ అదే మట్టిలో నుంచి కలవటం. ఇది ప్రధానమైనటువంటి భూమితత్వం, పృథివీతత్వంగా చెప్పబడింది. వినాయకుడి తత్వం అంటే పృథివీతత్వం అంటారు. అందుకని ఈ పృథివీతత్వం అంటే ఏంటంటే మట్టిలో నుంచే వచ్చావురా నాయన, మళ్ళీ మట్టిలో నుంచే నువ్వు వెళ్ళిపోతావు, ఉత్తమ లోకాలు పొందుతావు అని ఈ యొక్క వినాయకుడు మనకు చాలా చాలా మంచి సందేశాన్ని ఇచ్చారు దీని ద్వారా.
అంటే కేవలం నీళ్ళల్లోనే నిమజ్జనం చేయాల్సి వస్తుంది కదా, ఎందుకని?
వినాయకుడు యొక్క
అదేమన్నా ఆంతర్యం ఉందా దానికి?
అంటే ఇక్కడ కొన్ని అభిప్రాయాలు కొంతమంది ఏంటంటే, కొంతమంది గంగా అమ్మ అవతారంలో వెళ్తున్నారని, కొంతమంది అంటే ఇప్పటివరకు తల్లి గారాభంతో పెరిగాడు, పార్వతీదేవి యొక్క గారాభంతో నైవేద్యాలు పెట్టి అని పిల్లవాడి బాల రూపంలో బాలగణపతిగా చెప్పి ఇప్పుడు ఎప్పుడైతే నిమజ్జనం చేస్తావో తండ్రికి ఇష్టమైన నీరులో కలపడం, మళ్ళీ తండ్రికి ఇష్టంగా ఉండడం అని వినాయకుడు అలా సాధన సిద్ధి బుద్ధి వినాయకుడుగా ఆయన పూజలు అందుకని సిద్ధిని పొందాడు.
ఆహా.
కాబట్టి మళ్ళీ ఈశ్వరుడు తత్వానికి, ఈశ్వర తత్వం ఏంటంటే అంతే నేనే, లయమంతా నేనే, సృష్టి మొదట్లో నేనే, అంత్యము నేనే అని చెప్పబడుతుంది. కాబట్టి అంతా కూడా శివుడి యొక్క మహత్యమే అని చెప్పి వినాయకుడు కూడా తన తండ్రి గారి ఒడిలో వెళ్ళి మళ్ళీ తండ్రికి మించిన తనయుడు అయ్యాడు కాబట్టి మళ్ళీ ఆయన ఒడిలో చేరుతారని కొంతమంది అంటూ ఉంటారు. అంటే అభిప్రాయం ఎవరి యొక్క అభిప్రాయం వాడిది. ఈ విధంగా కూడా మనం మన దృష్టిలో పెట్టుకోవచ్చు ఈ కోణంలో కూడా. ఏదేమైనా కానీ ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రతి వ్రతంలో కూడా నియమబద్ధంగా ఎందుకు నీళ్ళల్లోనే కదపాలి, అయితే అగ్నిలోనే చేయాలి, అగ్నిలో వేయాలని కొన్ని ఉన్నాయి. మీరు చూడండి, ఇప్పుడు పిండ ప్రదానాలు పెట్టే ఉంటాయి తర్వాత కాలంలో మన మిత్రపక్షాలు అందులో అవి అగ్నిలో వేస్తారు కొంతమంది. అంటే అక్కడ ఏంటంటే సబ్స్టిట్యూట్ అంటే ఒక మనకి మొత్తం పంచభూతాత్మంలో కలవాలి ఏదైనా కానీ. అది ఆకాశంలో కానీ, లేకపోతే ఆకాశంలో ఎలా కలుస్తుంది? మనకు వర్షం ద్వారా వచ్చేటువంటి ఆకాశం మళ్ళీ అది వేడి ద్వారా సృష్టించుకొని తన నీరు తీసుకుని మళ్ళీ వర్షం కురిపిస్తూ ఉంటుంది. అది నీరు అవుతుంది. అప్పుడు భూమి మీద పడటం వల్ల పృథ్వీతత్వంగా మళ్ళీ దానికి ఒక మొక్క పెరుగుతుంది. అంటే ప్రతి జీవి కూడా పంచభూతాత్మ ఆధారంగా జీవనం ఉంటుంది కాబట్టి ఈ పంచభూతాత్మ ఆధారమే గణపతి యొక్క స్వరూపమని. పంచభూతాత్మక స్వరూపం ఏంటంటే నుదురు ఆకాశము గణపతికి. ఆయన యొక్క బిరుదులు అంటే సింహాసనం మీద కూర్చొని పృథివీతత్వంగా, తర్వాత గాలి, ఆయన తొండం ఏంటంటే ఆశీర్వాదం. గాలి అంటే మనకు ఆశీర్వాద తత్వం. అంటే ఏదైనా కానీ మనం ఏదైనా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం చూడగానే ఎంత సంతోషం వస్తుంది, ఆ స్వరూపమే గణపతి స్వరూపం. ఆనంద బ్రహ్మానంద స్వరూపమే గణపతి. తర్వాత అగ్నితత్వ స్వరూపం. అగ్నితత్వ స్వరూపం ఏంటంటే గొడ్డలి. స్వామివారి చేతిలో గొడ్డలి ఉంటుంది, పాశం కూడా ఉంటుంది. ఈ రెండు అగ్నితత్వమైనటువంటి ఆయుధాలు. అంటే ఏంటంటే ఎవరికైనా కూడా కోపం వస్తే ఎవరైనా ఆయుధాన్ని విసిరేస్తారు. అట్లానే ఇక్కడ తన యొక్క మూషికాసురుడు సంహారం కానీ, తర్వాత గజాసురుడు లాంటి రాక్షసుల్ని దుర్మాడడానికి అనేక మనకు మనుషుల యొక్క షడ్వర్గులు ఉంటాయి. ఈ షడ్వర్గుల్ని కూడా సంహరింపజేశాడు ఆ యొక్క గణపతి. పాశం కూడా ఉంటుంది. ఆ పాశమే విడనాడండి అయ్యా, ఈ జీవిలో మీరు ఉన్నంతకాలం ఉండండి జీవితం, దీని ఆనందాన్ని గడపండి, తద్వారా 10 మందికి ఆనంద స్ఫూర్తిదాయని ఇవ్వండి అనేది నిమజ్జన ప్రధానోత్సవం. తద్వారా మోక్ష పదం పొందండి, విష్ణుమూర్తి అనుగ్రహం పొందడం. అంటే గణపతి ఎప్పుడైతే అనంత చతుర్దశి జరుగుతుందో విష్ణుమూర్తి సర్పరూపంలో వస్తాడు. అక్కడ అనంత స్వరూపం అంటే సర్పరూపంలో స్వామివారు వస్తాడు విష్ణుమూర్తి. ఆ యొక్క స్వరూపాన్ని మనం ఆరాధన చేసి అక్కడ నిమజ్జనోత్సవాన్ని చేస్తాము. అంటే ఈ విధంగా మనం ఎప్పుడు కూడా అనురాగంగా అందరితోనూ కూడా కలివిడిగా ఆనందంగా ఉండాలి అని చెప్పి నిమజ్జనోత్సవాన్ని చేసుకోవటం.
ఓకే గురువారు. అయితే ఈ నిమజ్జనానికి ముందు ఆ ఊరేగింపులతో, భజన కార్యక్రమాలతో, డ్యాన్స్లతో తీసుకెళ్తుంటారు కదా, దీనికి ఏమన్నా ఆంతర్యం ఉందంటారా?
అవును, అంటే దీనికి ఏంటంటే ఈ ఏదైనా కానీ మేళతాళాలు పెట్టమన్నారు. ఇప్పుడు డీజేలు, విపరీతంగా మ్యూజిక్ సెట్లు, ఆ సినిమా పాటలు పెట్టుకోవటం, అది డ్యాన్స్ ఆడటం, అంతే. ఇంతవరకు భక్తి చూశారు, ఇప్పుడు రక్తి చూస్తున్నారు ఇవన్నీ పెట్టి జనాలకి. అంటే వీళ్ళు భక్తిగా చేసి పంపించాల్సి, అలా భక్తిగా ముక్తి అని పొందాలి, అంతే తప్ప సినిమా పాటలు పెట్టుకోవడం, డీజేలు పెట్టుకోవటం, మీరు కావాలంటే వీటి సమయాన్ని వెచ్చించి వేరే విధానంగా వాడండి, కానీ గణపతి ముందర ఈ అంతులు సరిపోవు. ఆయన ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు వాడతారు. కాబట్టి ఏదైనా కానీ ఏదైనా ఆనందంగా పంపించాలన్నారు. అంటే వెళ్ళేటప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పబడుతుంది.
మేళతాళాలతో.
కాబట్టి ఆనందంగా మేళతాళాలతో శుభ్రంగా దేవనామస్మరణతో వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు. సో చూసారు కదండి, గురుగారు చెప్పినట్టుగా ఏ పనిలో కూడా మనం ఏం చేసినా కానీ, ఏ భక్తిలో కానీ ఏదైనా కానీ వెనకాల చాలా పెద్ద కథే ఉంది. దాని ఆంతర్యం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం అనుసరిస్తే దాని ఫలితాలు భక్తికి సంబంధించి మనం పూర్తిగా లీలమైపోయి ఆ భజన కార్యక్రమాలు అవన్నీ కూడా దైవ సన్నిధిలో మనం పాటిస్తే మనకు ఆ ఫలితాలు వస్తాయి. ఇప్పుడున్నట్టు అంత పాలిష్గా డ్యాన్సులు చేసుకుంటూ అవన్నీ చేయడం అంతా కూడా భ్రష్టు పట్టిస్తున్నారని ఎంతోమంది పండితులు కూడా చెప్తున్నారు. హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మన హిందువులంతా కూడా కొద్దిగా దీని మీద దృష్టి పెట్టి వాటిని కొద్దిగా అవాయిడ్ చేస్తే మంచిదని మా కార్యక్రమం ద్వారా మేము తెలియజేస్తున్నాము. మరికొన్ని అంశాలతో మళ్ళీ మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.